నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక్కడ మీకు వీడియో కనిపిస్తుంది కదా, నేను సాంగ్ ప్లే చేయట్లే, ఓన్లీ వీడియో చూపిస్తున్నాను. ఇది కేదార్నాథ్ ఆలయం దగ్గరది, మీకు కనిపిస్తుంది కదా. మనం ఎంతో పవిత్రంగా భావించే కేదార్నాథ్ ఆలయం అది. అక్కడ రీల్స్ కోసం, వ్యూస్ కోసం, లైక్స్ కోసం ఏం చేస్తున్నారో చూడండి. హా? ఇది ఆడుకోవడానికి ప్లే గ్రౌండా? హా? లేకపోతే రీల్స్ తీసుకోవడానికి ఏదైనా ఎంటర్టైన్మెంట్ జోనా? కాదు కదా. ఆధ్యాత్మికంగా ఉండాల్సిన ప్రదేశం, ఆధ్యాత్మికత మాత్రమే కనిపించి వినిపించాల్సిన ప్రదేశం. అలాంటి ప్రదేశంలో క్రికెట్ ఆడుకుంటూ ఏం సందేశం ఇద్దామనుకుంటారు వీళ్ళు? దీన్ని అప్లోడ్ చేసుకొని ఆ కేదార్నాథ్ ఆలయం ముందు క్రికెట్ ఆడిన మా టీం అని పెట్టి లైక్లు వ్యూస్లు సంపాదించుకోవడమా? ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఆలయాలు అనేవి ఆధ్యాత్మిక కేంద్రాలు. ఆ ఆలయాల చుట్టుపక్కల ప్రాంగణం మొత్తం ఆధ్యాత్మికతతో నిండిపోయి ఉండాలి. చాతనైతే పారాయణాలు చేయండి, భజనలు చేయండి, సామూహికంగా కూర్చొని నామస్మరణ చేయండి. అంతేగాని ఇలాంటి వెకిల చేష్టలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇలాంటి వెకిల చేష్టలు చెయ్యాలి అనుకునే వాళ్ళను కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. లేకపోతే వీడిని చూసి రేపు ఇంకొకటి ఇంకొకటి చేస్తాడు. అరే కేదార్నాథ్ ఆలయం ముందు క్రికెట్ ఆడుకుంటూ ఒకటి వీడియో పెట్టిండ్రా, ఏం వ్యూస్ వచ్చినాయి, వాడు క్రికెట్ ఆడిండు కదా, మనం ఫుట్బాల్ వాలీబాల్ ఆడదాం, లేకపోతే మనం ఒక మంచి సాంగ్కి డ్యాన్స్ చేద్దాం, గట్ల తయారైపోద్ది. మొక్కగా ఉన్నప్పుడే పీకేయాలి, లేకపోతే మానైనాక దాన్ని కట్ చేయాలంటే నాలుగైదు గొడ్డలు కావాలి. గొడ్డలు చాలా పెద్దగా కనబడతాయి. అప్పుడు కూల్చుతున్నది మహావృక్షంలాగా కనిపిస్తుంది, కానీ అది కుళ్ళిపోయిన వృక్షం అనేది ఎవరికీ అర్థం కాదు. అది అక్కడ అవసరం లేని వృక్షం అనేది కూడా ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళ విషయంలో వ్యతిరేకిద్దాం, ఇలాంటి వాళ్ళపై కఠిన శిక్షలు పడాలి అని కోరుకుందాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని అండ్ are voice political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.